పెట్టం. కార్యక్రమాలన్నీ హడావిడి మొదలయ్యేది ఈ కార్యక్రమంతోనే. ప్రకృతి అంటే వినాయకుడు. వినాయకుడి పూజలో మనం వాడే ప్రతిదీ ప్రకృతి నుండి వచ్చినవే. చవితి వచ్చిందంటే పిల్లలకి పెద్దలకి ఒకటే సందడి. ముందు రోజు నుండే మొదలైపోతుంది. పత్రి కోసుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, గుమ్మానికి తోరణాలు కట్టుకోవడం, పాలవెల్లి కట్టుకోవడం వంటివి. వినాయకుడిని నవధాన్యాలతో అలంకరిస్తున్నాను. నవగ్రహాలకు అధిపతి వినాయకుడు కాబట్టి ప్రతి శుభకార్యంలో నవధాన్యాలను తప్పనిసరిగా వాడతాము. ముత్తైదువులు కాళ్లకు పసుపు రాసుకునే పూజా కార్యక్రమాలు చేయాలి. కుదిరితే ఇలా మడికట్టుకుని చేసుకోవాలి. కుడుములు వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం, ఎందుకంటే అవి వరి ధాన్యంతో తయారవుతాయి కాబట్టి. ముందు రోజు గుమ్మానికి మామిడాకులు కట్టాం కదా, ఆ గడపకి మనం పసుపు రాసి బొట్టు పెట్టాలి. ఎందుకంటే గౌరీపుత్రుడు గణపతి కాబట్టి గౌరీదేవిని పసుపు రాసి బొట్టు పెట్టి గౌరవించాలి. వినాయక చవితి రోజు మనం పూజ చేసుకునే ప్రాంగణం ఆవు పేడ కలిపిన నీళ్లతో శుద్ధి చేసుకోవాలి. ఆవు పేడ దొరకని పక్షంలో పసుపుతోనైనా శుద్ధి చేయవచ్చు. శుద్ధి చేశాక అష్టదళ పద్మం వేయాలి. ఈ ముగ్గు దేవతారాధనలన్నిటికీ మంచిది. మనకి ప్రధాన ఆహారం ధాన్యంతోనే వస్తుంది కాబట్టి వినాయకుడి పీట మీద ధాన్యం వేయాలి. ధాన్యం మీద ఒక తెల్లటి వస్త్రాన్ని వెయ్యాలి. మట్టి వినాయకుడికి గంధం కుంకుమ పెట్టాలి. గంధం కుంకుమ పెడితే గానీ అది దేవతార్హత పొందదు. వినాయకుడికి గరిక పూజ చాలా ప్రీతికరం, ఎందుకంటే భూగర్భ జలాలను సంరక్షిస్తుంది. వినాయకుడికి జంధ్యం తప్పనిసరిగా వెయ్యాలి. మనం ముందుగా పసుపు వినాయకుడిని పూజించాలి. ఏ దేవత పూజ చేసినా కూడా ముందుగా పసుపు వినాయకుడిని పూజించాలి.
ఆ తరువాతే మట్టి వినాయకుడిని పూజించాలి.
అనంతకోటి బ్రహ్మాండం కలసం. ప్రపంచంలో ఉండే సమస్త దేవతలు, లోకాలు, దిక్కులు, భూతాలు, వేదాలు అన్నీ కలిపితేనే కలసం. అందుకే కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మహాభారతం వ్రాసినందుకు వేదవ్యాసుడు గణపతిని ఆవుపేడతో తయారు చేసి హేరంబుడుగా పూజిస్తాడు. బద్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం. విబీజీ ఫౌండేషన్ కూడా ఒక పేదల పాలిట దైవం. ఆకాశంలో ఉండే నక్షత్రాల సముదాయాన్ని పాలపుంత లేక పాలవెల్లి అంటారు. అందుకే గణపతి పైన పాలవెల్లిని పెట్టి పూజిస్తే విశ్వాన్ని మొత్తం పూజించినట్టే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వం తమోపహం దీపేన సాధ్యతే సర్వం ఉదయం దీపం నమోస్తుతే. వినాయకుడికి బెల్లం పెడితే ఇంకేమి పెట్టకపోయినా గణపతి సంతృప్తి చెందుతాడు. పంచామృత అభిషేకం గణపతికి చాలా ప్రీతికరం. మనం గణపతిని ఇరవై ఒక్క రకాల పత్రితో గణపతిని పూజిస్తాం. ఇవన్నీ ఔషధ ఔషధ గుణాలు ఉన్నవే. అవి ఏంటంటే మాచీపత్రం, బృహతిపత్రం, మారేడు పత్రం, గరిక పత్రం, దత్తూరు పత్రం, రేగుపత్రం, ఉత్తరేణి పత్రం, తులసి పత్రం, మామిడాకు పత్రం, కరవీర పత్రం, విష్ణుకాంత విష్ణుక్రాంత పత్రం, దాడిమి పత్రం, దేవదారు పత్రం, మరువు పత్రం, సింధువారు పత్రం, జాజీపత్రం, కండకీ పత్రం, జమ్మి పత్రం, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, అర్కపత్రం, జిల్లేడు పత్రం.
చిల్లేడు పత్రం సాక్షాత్ గణపతి స్వరూపం. గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఎత్ర బ్రహ్మాదో దేవ తత్ర గచ్చత్ గజాననః అని చెప్పి వినాయకుణ్ణి నిమజ్జనం చెయ్యాలి.
ఈ ఫొటోస్ అన్నీ కూడా నేను ఇష్టంతో గణపతిని వివిధ రకాలుగా తయారు చేసుకున్నవి.
అందరికీ ధన్యవాదములు. మీ వత్స విజయలక్ష్మి.